సీఎం రేవంత్ రెడ్డి ఒక్కొక్కరిని పక్క పార్టీ ఎమ్మెల్యేలకు సీఎం హోదాలో కండువా కప్పుతున్నాడని ఎంపీ రఘునందనరావు విమర్శించారు. ఒక పార్టీకి చెందిన సీఎం ఇంకొక పార్టీ ఎమ్మెల్యేలను వెంటాడుతూ చేర్చుకునే శ్రద్ధ విద్యార్థుల పట్ల, ఉద్యోగ నియామకాలు, రైతు భరోసా పట్ల పనిచేస్తే బాగుంటుందని తెలిపారు. సిద్దిపేట జిల్లా బీజేపీ కార్యాలయం వద్ద జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డితో కలిసి మెదక్ ఎంపీ రఘునందనరావు మొక్కను నాటారు. బీజేపీ దేశంలోని ఏడు వందల ముప్పై ఆరు జిల్లాల్లో నేటికి ఐదు వందల యాభై పైచిలుకు జిల్లా కార్యాలయాలను నిర్మించుకొని భవిష్యత్ తరాలకు ఉపయోగపడేలా నిర్మాణం చేపట్టిందన్నారు. త్వరలోనే జేపీ నడ్డా చేతుల మీదుగా ఈ భవనం ప్రారంభం చేసుకుంటామని చెప్పారు. నంబర్ టూగా చెప్పుకునే ఒక మంత్రి బీఆర్ఎస్ నేతలు ప్రభుత్వాన్ని కూల్చామని చెప్పేదాకా చేరికలు కొనసాగుతాయనటం హాస్యాస్పదమన్నారు.